మార్చి 4వ తేదీన జాతీయ లైన్మెన్ దివస్ సందర్భంగా ఏలూరు సర్కిల్ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి superintendent engineer P Salman Raju మాట్లాడుతూ నిరంతరం 24 గంటలు 365 రోజులు వినియోగదారుల సేవలో కష్టపడి పనిచేస్తున్న లైన్ స్టాఫ్ అందరికీ లైన్మెన్ దివస్ శుభాకాంక్షలు తెలియజేశారు. వరదల్లోనూ వానల్లోనూ ఎండల్లోనూ కష్టపడి పనిచేస్తూ వినియోగదారుల సేవలో ముందుండి విద్యుత్ శాఖకు మంచి పేరు తీసుకువస్తున్న వారికి అభినందనలు తెలియజేశారు. అనంతరం అవార్డు గ్రహీతలను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఈఈలు KM Ambedkar, PA Khan, P Radhakrishna, T Sasidhar, K Srinivas, నాయకులు Turaga Ramakrishna, M Ramesh, S Balusubabu, GVL Bal Abbas, ఏడీఈలు రమాదేవి, yes Sujatha, T Nageswararao తదితరులు పాల్గొన్నారు.
P Sudhakar, LA Dwaraka Tirumala. అలాగే next M Niranjan Sarang, grade 1 SP. అలాగే next K Vijay Kumar, LM operation Chinta.
O&M staff వస్తారు. అందులో లైన్మెన్ అనేది వాడుక భాషలో ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ పరిచయం అయిన వ్యక్తి ఎవరంటే ఫోర్మెన్ వస్తున్నాడంటే బయట చాలా మంది తెలియకపోవచ్చు, సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడంటే చాలా మంది తెలియకపోవచ్చు, కానీ లైన్మెన్ గారు వస్తున్నారంటే మరి అందరికీ తెలుస్తుంది కాబట్టి అది వాడుక భాషలో ఉంది కాబట్టి మరి దానికి ఆ పేరు లైన్మెన్ దివాస్ అని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈజీగా ఒక రైతు గురించి చెప్పాల్సి, ఒక కార్మిక వ్యవసాయం గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు రైతులు ఏ విధంగా చూపిస్తారో మరి ఎలక్ట్రిసిటీ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపించాల్సింది ఎవరయ్యా అంటే మరి లైన్మెన్నే. ఈరోజు ఈపీడీసీఎల్లో క్రిసిల్ రేటింగ్లో నెంబర్ 1లో ఉన్న, ఏలూరు సర్కిల్ మంచి స్థానంలో ఉన్న, మరి దీని అంతటి కారణం ఎవరయ్యా అంటే మరి వ్యవసాయానికి రైతు ఏ విధంగా వెన్నుముకలు ఆడాడో మరి ఎలక్ట్రిసిటీ బోర్డుకి మరి వెన్నుముకలు ఎవరయ్యా అంటే ఖచ్చితంగా లైన్ మ్యాన్ అని చెప్పాలి, చెప్పక తప్పదు చెప్పాలి. ఈ రోజు మేము ఉన్నాం, ఈ స్థితిలో ఉన్నామంటే నిజంగా ఈ రోజు వాళ్ళు కష్టపడి చేస్తున్నారంటే వాళ్ళు అర్థం చేసుకోవడం బట్టే. ఈ మధ్యకాలంలో మరి అంటే మనం సినిమా పేర్లు చూస్తాం, అతడు, మొనగాడు, అతనికంటే గన్, ఈ పేర్లన్నీ కూడా ఎవరికి చెందుతాయి అంటే లైన్ మ్యాన్కే చెందుతాయి. ఆ పేర్లన్నీ కూడా వాళ్ళకే. అంతేకాదు మరి ఎన్ని సినిమాలు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. లక్ష్మీ భాస్కర్ అనే సినిమా వచ్చింది, డబ్బులు ఎలా ఈజీగా అందరూ చూడండి, చాలా మంచి సినిమా అది. లక్ష్మీ భాస్కర్ అనే సినిమా డబ్బులు ఈజీగా ఎలా సంపాదించాలి అని దాని కాన్సెప్ట్ మీద తీశారు. కానీ అందులో మరి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ భార్య మరి ఒక తల్లిగా ఒక భార్యగా మరి ఆ అమ్మాయి ఆవిడ ఎలాగా యాక్ట్ చేసింది అనేది కూడా మరి మీరు చూడొచ్చు అందులో. మరి ఈ మధ్యకాలంలో తండేలు నాగ చైతన్య సాయి బాలు సముద్రం మీద ఆధారపడే వాళ్ళు దేశభక్తిని ప్రేమని ఏ విధంగా మరి ఈ తండేలు కాదు లక్ష్మీ భాస్కర్ కాదు ఇవన్నీ కూడా కలగలుపుకున్న లైన్ మ్యాన్ జీవితంలో. లైన్ మ్యాన్ జీవితం ఏంటంటే మరి ప్రేమ, ఆప్యాయత, మరి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా మరి ఈ సినిమాలో ఆయన జీవితం ముందు దిగదొడిపోయాయి.
ఎందుకంటే నా అనుభవంలో చెప్తాను, కాకినాడలో మరి అక్కడ
ఆ సీఎం సెక్యూరిటీ లాగా ఉన్న వాళ్ళందరూ కూడా బాబు ముందు ఆయనకి ఇవ్వండి, ఆయన పోయితే మనం. అట్లాగే మనం చిన్నప్పుడు మనకు తెలుసు, లైన్మెన్ సైకిల్ మీద వస్తున్నారంటే అందరూ గడగడలాడిపోయారు. ఫీజు కట్, డబ్బులు కట్టని, బిల్లు కట్టిన వాళ్ళందరూ లైన్మెన్ గారు వస్తున్నారంటే టెర్రర్ అనమాట. అంటే అంత సర్వీస్ మోటో ఉండి అంత ఇంపార్టెన్స్ ఉన్న లైన్మెన్ని మరి కరోనా టైంలో మన వాళ్ళు చేసిన సర్వీస్ ఎంతమందో ప్రాణత్యాగం కూడా చేశారు. మరి అదంతా గవర్నమెంట్ వారు గుర్తించి ఒక డిపార్ట్మెంట్, ఇంపార్టెంట్ అయిన డిపార్ట్మెంట్లో ఇంపార్టెంట్ క్యాడర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి ఇచ్చిన ఈ లైన్మెన్ దివాస్కి అందరికీ శుభాకాంక్షలు. అట్లాగే చూడండి, మనం సైక్లోన్ కానీ అన్నీ కూడా అందరూ పడుకుంటారు. ఒక కులుకు పునుకుంటే ఒక టార్చ్ లైట్ వెళ్తూ ఉంటుంది. అంత వర్షంలో గాల్లో అందరూ అనుకుంటారు లైన్మెన్ గారు తిరుగుతున్నారు వచ్చేస్తే కరెంటు అని. అంటే వాళ్ళతో పాటు ఏఈ గారు ఉండొచ్చు, ఏడీ ఉండొచ్చు, కానీ లైన్మెన్ గారు తిరుగుతున్నారు రా, కరెంట్ వచ్చేస్తుంది అంటే పర్టికులర్ రూరల్ ఏరియాలో.